హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసండి చిన్న చిన్న పునుగులు. ఇవి మనకు బయట దొరికే ఉంటాయి కదా, అదేవిధంగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి స్నాక్స్ అయినా లేదంటే బ్రేక్ఫాస్ట్కైనా కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా వస్తాయి. చేయటం కూడా చాలా ఈజీ అండి. వీటి కోసం మనము ఏ పిండి ఏవి నానబెట్టాల్సిన అవసరం లేకుండా కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. దీన్ని టమాటా చట్నీతోని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇది ఎలా ఏంటి దీని వివరాలన్నీ మీకు చెప్పే ముందు నా ఛానల్ని ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్టవ్ ముట్టించేసి మూకుడు పెట్టేసుకొని అందులో ఒక పావు కప్పు సగ్గుబియ్యం అండి. ఇవి చిన్నగా రోస్ట్ చేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసేసుకొని తర్వాత ఒక కప్పు బియ్యం పిండి, అది ఇంట్లో ఉన్న బియ్యం పిండేనండి, ఒక కప్పు తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, తగినన్ని ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోండి. మనం తినే కారాన్ని బట్టి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక ముప్పావు కప్పు పెరుగండి. ఇది పుల్లటి పెరుగు, పెరుగేస్తే రుచి చాలా బాగుంటుంది. సరిపడా సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ పోసేసుకొని మనం బోండాల పిండిలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలిపేసుకోనండి. దీన్ని కనీసం ఒక పావు గంట నానబెట్టేసుకోవాలి. ఇలా పావు గంట నానిన తర్వాత మనకు ఒకసారి చూద్దాం, కొంచెం గట్టిగా అవుతుంది పిండి. ఇప్పుడు దీన్ని కొన్ని వాటర్ పోసేసుకొని కొంచెం బోండాలు వచ్చే విధంగా ఈ విధంగా జారుగా కొంచెం కలుపుకోండి, మరీ గట్టిగా కాకుండా ఇలా బోండాలు వచ్చే విధంగా కలిపేసుకుంటే ఈజీగా మంచిగా పొంగుతాయి. గట్టిగా ఉంటండి మనకు క్రిస్పీగా రావు. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవటమే. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోనండి, సిమ్లో పెట్టేసుకోవాలి. కాగాక మొత్తం కాగాక సిమ్లో పెట్టేసుకొని చిన్న చిన్న బోండాలుగా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసాక మీరు తీసుకోండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చేస్తాయి. సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ కావాలంటే కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే చుట్టాలు, బంధువు, ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగున్నాయి అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Okay friends, thank you.